2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to sumantv. నేను మీ sumantv Nag. According to Vedic astrology కనుక మనం చూసుకుంటే నెగటివ్ ఎనర్జీస్ అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది, at the same time what effects కనుక మనం చూసుకుంటే పర్సన్స్ మీద ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ నక్షత్రాల్లో ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు ఉమా గారు ఉన్నారు, వేదిక్ ఆస్ట్రాలజర్. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. హలో ఉమా గారు.
హలో నాగరాజు గారు.
అకార్డింగ్ టు వేదిక్ ఆస్ట్రాలజీ కనుక మనం చూసుకుంటే అంటే నక్షత్రాల నుంచి కనుక చూసుకుంటే ఏ ఏ నక్షత్రం వారికి నెగటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ విమెన్కి ఎలా ఉంటుందండి అసలు?
ఈ నెగెటివ్ ఎనర్జీ అనేటువంటిది నాగరాజు గారు ఎప్పుడైనా సరే ఒక ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ అండి. అంటే బయట నుంచి వచ్చేటువంటి ఎనర్జీ లేదా మనలో నుంచి పుట్టేటువంటి ఎనర్జీ అన్నమాట. సో, ఇన్‌బిల్ట్‌గా అందరూ పాజిటివిటీ అనేటువంటిది ఉంటుంది. కానీ కొంతమందికి అది కర్మ ప్రభావం చేతన కావచ్చు, పరిస్థితుల ప్రభావం చేతన కానీ, మనిషి యొక్క ఇన్‌ఫ్లూయెన్స్ చేతన కానీ, అతని యొక్క పరిస్థితుల యొక్క ఇన్‌ఫ్లూయెన్స్ కానీ, అతని జీవితంలో జరిగిన సంఘటనలు కానీ ఆ విధంగా ఉండడం వల్ల చాలా రకాలుగా నెగెటివ్ ఎనర్జీకి అయినా నెగెటివ్ ఆరాకి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ నెగెటివ్ ఎనర్జీస్‌లో 4 రకాలుగా విభజించబడి ఉంది నాగరాజు గారు. మొట్టమొదటిది ఏంటి అంటే స్థల దోష శక్తి అన్నమాట. సో, సింపుల్‌గా అర్థమయ్యేటట్టుగా చెప్తాను చూడండి నాగరాజు గారు. 2, 3 విధాలుగా చెప్తానండి. నెంబర్ 1 ఏంటి అంటే ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత నాకు చాలా బాగా కలిసొచ్చిందండి. లేదా ఈ వ్యాపారం ఈ ప్లేస్‌లో పెట్టిన తర్వాత నేను చాలా బాగున్నాను. కానీ ఈ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మాత్రం నాకు ఏమీ జరగలేదు. మొత్తం అప్పుల పాలైపోయాను. ఆరోగ్య సమస్యలు, హాస్పిటల్‌కే డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ విధంగా ఖచ్చితంగా ఈ మాటలు మీరు వినే ఉంటారు. ఇంకా కూలంకషంగా స్పెసిఫిక్‌గా డీటెయిల్‌గా చెప్పాలి అంటే నాగరాజు గారు, ఒక వ్యక్తి ఐదర్ మెన్ ఆర్ వుమెన్ ఎవరైనా సరే ఒక ప్లేస్‌లో ఉన్నంత కాలం, ఆ స్కూల్‌లో చదివినంత కాలం, ఆ ప్లేస్‌లో అక్కడ ఉన్నంత కాలం బావుంటారు. ఆ ప్లేస్ మారిన తర్వాత వాళ్ళు పరిచయం అయ్యారండి. ఆ పరిచయం అయిన తర్వాత ఇలా ఇబ్బందులు వస్తున్నాయండి. మా అబ్బాయి అమెరికా వెళ్ళాడండి, మొత్తం మారిపోయాడు మనిషి అంతా కూడా. లేదా మా అమ్మాయి అమెరికా వెళ్ళిందండి, అక్కడి నుంచి కంప్లీట్‌లీ అమ్మాయి బిహేవియర్‌లో చేంజెస్ వచ్చాయి. ఈ రకమైనటువంటి ఇబ్బందులు చాలా ఉంటాయండి. సో, అంటే ప్లేస్ చేసేటువంటి ఇన్‌ఫ్లూయెన్స్ కానీ అవి చాలా ఎఫెక్ట్ ఉంటాయి. దాన్నే స్థల దోష శక్తి అంటాం నాగరాజు గారు. అంటే ఆ ప్లేస్ చేసేటువంటి ఇన్‌ఫ్లూయెన్స్ అన్నమాట. అది మనకి జాతకం ద్వారా ఫోర్త్ హౌస్ ద్వారా, ఎయిత్ హౌస్ ద్వారా మనకి ఏ ఏ దిక్కులు నప్పుతాయి, ఏ ఏ దిశలు మనకి బాగోవు, ఏ గుమ్మం వైపు మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఆ ఎనర్జీ అనేటువంటిది అటువైపే ఎందుకు ఉంటుంది అనేటువంటిది కూలంకషంగా ఆస్ట్రాలజీ చెప్పిందండి. ఫర్ ఎగ్జాంపుల్, ఫోర్త్ హౌస్‌లో కనుక కుజుడు ఉంటే పర్సనల్ చార్ట్‌లో దక్షిణం పెరిగినటువంటి ఇళ్లలో వాళ్ళు ఉంటారని అర్థం. అంటే గృహము అనేటువంటిది కాస్త ఇబ్బంది అవుతుంది. ఇల్లు కట్టుకునే యోగం ఉన్నప్పటికీ కూడా గృహరీత్యా వాస్తు అనేటువంటి సరిగ్గా లేకపోవడం, ఆ ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బంది అనేటువంటిది రావడం లాంటివి ఎక్కువ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్, ఫోర్త్ హౌస్‌లో కనుక రాహు ఉంటే నైరుతి పెరిగినటువంటి ఇల్లు వస్తుంది అని అర్థం అనమాట. అంటే స్థల దోష శక్తి ఎఫెక్ట్ అవుతుంది అక్కడని అర్థం అండి. సో, ఇది చాలా ఎఫెక్ట్ చేస్తుంది నాగరాజు గారు. ఇక రెండోది ఏంటి అంటే మానస దోష శక్తి అండి. మానస దోష శక్తి అంటే మానసికంగా ఆ మనిషి చాలా ఒక సైకిక్ మెంటాలిటీ అని చెప్పొచ్చు. అంటే కొంతమంది డిఫాల్ట్‌గా అందరూ పాజిటివ్‌గా ఉంటారు అని చెప్పి కాదండి. ఎలా అంటే పుట్టడంతో అందరూ పాజిటివ్‌గా ఉన్న పరిస్థితుల ప్రభావం వల్ల అతను ఒక నెగెటివ్ ఇన్‌ఫ్లుయెన్స్‌కి లోనవడం వల్ల అతని వల్ల 10 మంది ఇన్‌ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. మానస దోష శక్తి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ అప్పటిదాకా బానే ఉన్నటువంటి పిల్లవాడు 10థ్ ఇంటర్ అయిన తర్వాత ఒక కొంతమంది సర్కిల్‌ని కలిసిన తర్వాత ఒక అడిక్షన్స్ అనేటువంటివి గురవుతూ ఉంటాడు. లేకపోతే తెలియనటువంటి చెడు సహవాస దోషం అంటామండి. ఇది ఎక్కడి నుంచి పుడుతుందంటే 2 యోగాలు జాతకంలో చెప్పబడ్డాయి నాగరాజు గారు. ఒకటి అష్టమంలో చంద్రగ్రహ సంచారము, 2 లాభంలో రాహుగ్రహ సంచారము. ఈ 2 ఉన్న వాళ్ళకి మానస దోష శక్తి అనేటువంటిది ఉంటుంది. దీనివల్ల పక్కన ఉన్నటువంటి వాళ్ళ వల్ల చెడిపోతారనమాట. మోసపోతారు. అతి మంచితనం వల్ల మోసపోతారు. ఈ మానస దోష శక్తి అనేటువంటిది ఉండడం వల్ల ఓవర్ థింకింగ్, యాంగ్జైటీ, డిప్రెషన్ వీటికి సంబంధించి చాలా ఇబ్బందులు పడతారండి. ఇది చాలా ఎఫెక్ట్ చేస్తుంది. మనిషిని ప్రశాంతంగా ఉండనివ్వకుండా చేస్తుంది. తనంతట తానుగా నిలబడితే బానే ఉంటాడు. నార్మల్ ఇలా దోషం ఉండడం వల్ల అధోగతి పాలవుతూ ఉంటాడు. ఇక మూడోది ఏంటి అంటే అభిచార శక్తి అండి. ఇది యాక్చువల్లీ కొన్ని నక్షత్రాలకి నాగరాజు గారు ఫర్ ఎగ్జాంపుల్ మూలా నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రము, ఇలా కొన్ని నక్షత్రాల వాళ్ళకి పారానార్మల్ యాక్టివిటీస్ అన్నీ కూడా కనబడతాయండి. అంటే ఆత్మలు మాట్లాడడం కానీ, ఆత్మలు కనబడడం కానీ, వాళ్ళ యొక్క సౌండ్స్ ఏదైనా వినబడడం కానీ, అక్కడ అన్యూజువల్‌గా జరిగేటువంటిది ఏదైనా గుర్తించేటువంటి కెపాసిటీ వీళ్ళకి ఉండడం కానీ, కలల ద్వారా వాళ్ళకి సంకేతాలు రావడం కానీ, కొన్ని నక్షత్రాలు వాళ్ళకి ఖచ్చితంగా చెప్పబడ్డాయి. ఆ నక్షత్రాలు వాళ్ళకి లేదా కొన్ని యోగాలు ఉంటాయండి జాతకంలో. 12thలో కేతు ఇలా అనమాట. అభిచార శక్తి అంటే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళకి ఏంటి అంటే కాస్త వీక్ ఆరా అనేటువంటిది ఉంటుంది. ఈ వీక్ ఆరా అనేటువంటిది ఉండడం వల్ల ఈ అభిచార శక్తి ఎవరైనా బయట నుంచి ఏదైనా ఒక ప్రయోగములు చేయడం కానీ, సొంతంగా ప్రయత్నపూర్వకంగా ద్వేషపూరితంగా చేసేటువంటి నరదృష్టులు కానీ అవి కానీ వీళ్ళకి చాలా తొందరగా ఎఫెక్ట్ అవుతాయి. అందుకే గాయాలు అవ్వడం, యాక్సిడెంట్స్ అవ్వడం, మానసికంగా ఒత్తిడి చూడడం, నిద్ర పట్టకపోవడం, చిన్న వయసు నుంచే హెల్త్ ఇష్యూస్ రావడం వీళ్ళు ఎక్కువగా చూస్తారు. బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూసే దేనికి అంటే ఈ అభిచార శక్తులు అనేటువంటివి వీళ్ళ మీద చాలా ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయండి. దీన్ని ఎలా గుర్తించాలి అంటే 5th హౌస్లో కనుక వీళ్ళకి కేతు ఉంటే కనుక 100% దానికి ఎఫెక్ట్ అవుతారు అని చెప్పచ్చు ఆ నక్షత్రాల్లో ఉన్నవాళ్ళు. అయితే ఏంటి అంటే ఇక ఆఖరిది అండి అసుర శక్తి. ఇప్పుడు నేను చెప్పిన దానికి చాలా దగ్గర రిలేటెడ్ అండి. కానీ రెండు వేరు వేరు. ఎలా అంటే కొంతమంది ఇళ్లల్లో ఒక తెలియనటువంటి నెగెటివ్ ఆరా ఉంటుంది. పడుకున్నప్పుడు మీదకెక్కి కూర్చొని పీక నొక్కినట్టు అనిపించడం కానీ, ఒంటరిగా ఉన్నప్పుడు వెనకాల ఎవరో ఉన్నారనేటువంటి ఒక భయాన్ని క్రియేట్ చేయడం కానీ, ఒక తెలియదన్నమాట. ఒంటరిగా ఉండలేరు. భయపడుతూ ఉంటారు. ఈవెన్ ఆ ఇంటికి యజమానైనప్పటికీ కూడా ఆయన చిన్న పిల్లోడు తోడు తీసుకునైనా బయటికి వెళ్ళాలనుకుంటారు కానీ ఒంటరిగా మాత్రం వెళ్ళలేరు. అంటే దాన్ని ఏమంటారంటే చావు భయం అని చెప్తూ ఉంటారు జనరల్లీ. సో, ఎప్పుడు చనిపోతానేమో అంటే చిన్నదండి. చాలా చిన్న విషయంతో మనం చెప్పొచ్చు. ఇక్కడ ఏదైనా నొప్పొచ్చిందనుకోండి, ఈ నొప్పి నాకేదైనా క్యాన్సర్ వచ్చేసిందా? లేకపోతే నాకేమైనా ఆపరేషన్ చేస్తారా? అనేటువంటి ఒక ఆలోచన దిగ్భ్రాంతికెళ్ళిపోతారు వాళ్ళు. అంటే ఒక నెగెటివ్ ఆరా ఎప్పుడూ వెంటాడుతూ ఉంటుంది. లేకపోతే కలల్లో ఎవరెవరో కనిపించి దా వచ్చేయి చచ్చిపో. అంటే ఈ రకమైనటువంటి ఎక్స్‌పీరియన్స్ నేను చూశాను కాబట్టి చెప్తూ ఉన్నానండి చాలామంది దగ్గర. సో, దీన్ని ఏమంటారంటే అసుర శక్తి అంటారు నాగరాజు గారు. దీన్ని ఎదుర్కోవాలి జనరల్లీ ఎలాంటివి ఉండకూడదంటే స్ట్రాంగ్ ఆరా అనేటువంటిది లగ్నాధిపతి బలం అనేటువంటిది ఉండాలి. లగ్న బలము 12th house lord బలం గనక ఉంటే చాలా స్ట్రాంగ్ ఆరా అనేటువంటిది ఉంటుంది. ఎవ్వరికీ తల వంచేటువంటి పరిస్థితులు వీళ్ళకుండవు. సో, అలాగా ఈ 4 శక్తులు కూడా ప్రతి మనిషిని కూడా ఏదో ఒక సందర్భంలో ఆయా యోగాలున్నప్పుడు, ఆయా కలయికలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తాయండి. అయితే ప్రతి నక్షత్రానికి సంబంధించి వాళ్ళకున్నటువంటి బలాలు కానీ, కాంబినేషన్స్ కానీ, అశ్వినికి ఫర్ ఎగ్జాంపుల్ కేతు ఉంటుంది. తర్వాత మేషరాశి, తర్వాత అశ్విని దేవతలు. వీళ్ళకు ఉండేటువంటి కాంబినేషన్స్ కానీ ప్రతి నక్షత్ర కాంబినేషన్స్‌కి వాళ్ళకి ఎలా ఎఫెక్ట్ చేస్తాయి అనేటువంటిది క్లియర్ కట్‌గా ఆస్ట్రాలజీ చెప్పింది నాగరాజు గారు.
మీరు చెప్పిన దాని ప్రకారం అయితే కృతికా నక్షత్రం వారికి ఎస్పెషల్లీ విమెన్కి అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుందంటారు? అండ్ ఇందులో పర్టికులర్గా మనం చూసుకుంటే ఈ నెగటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ వీటిలో ఏముంటుంది అసలు?
తప్పకుండా అండి. కృత్తికా నక్షత్రము 4 పాదాలు కూడా ఒక రాశిలో ఉండవండి. ఒకటో పాదం మేషరాశిలో ఉంటే 2, 3, 4 పాదములు వృషభ రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చూస్తే కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు వెరీ స్ట్రాంగ్ ఆరా అని చెప్పొచ్చు. 2, 3, 4 పాదం వాళ్ళు కంపేర్ చేస్తే వీళ్ళతో 2, 2, 3, 4తో కంపేర్ చేస్తే ఒకటో పాదం వాళ్ళది వెరీ స్ట్రాంగ్ ఆరా అండి. అయితే వీళ్ళకి ఎలాంటి ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి? ఈ నెగిటివ్ ఎనర్జీస్ విషయంలో ఫస్ట్ మనం మాట్లాడితే కనుక ఒకటో పాదం వాళ్ళకి స్థల దోష శక్తి, తర్వాత మానస దోష శక్తి రెండు ఎఫెక్ట్ అవుతాయండి. ఏ విధంగా ఎఫెక్ట్ అవుతాయి? నెంబర్ 1 స్థల దోష శక్తి అంటే మీరు ఎప్పుడైనా సరే మీ పుట్టినటువంటి ఊరు నుంచి, ఇంటి నుంచి దూరంగా రండి. దూరంగా వెళ్తేనే మీరు జీవితంలో సెటిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంటి దగ్గరే ఉన్నారంటే సెటిల్మెంట్ అనేటువంటిది జీవితంలో మీకు చూసే అవకాశములు చాలా తక్కువ. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మానస దోష శక్తి ఏ విధంగా ఎఫెక్ట్ చేస్తుందంటే కోపం. కోపం తగ్గించుకోవాలంటే ఒక కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు లేని పక్షంలో అనేక రకాల ఇబ్బందులు అనేటువంటివి జీవితంలో చూస్తారు. సో ఒకటో పాదం వాళ్ళ కోసం మనం అనలైజ్ చేస్తే ఒకసారి the original fourth lord చంద్రుడు. అంటే జీవితంలో వీళ్ళు ఎప్పుడూ కూడా కంఫర్ట్ జోన్లో ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారండి. లేదా ప్రకృతి అయినా సరే మిమ్మల్ని కంఫర్ట్ జోన్లో ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అందుకే ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ స్థల దోష శక్తి అనేటువంటిది కంఫర్ట్ జోన్లో అలాగే ఉంటుందండి. సో ఎప్పుడైతే మీరు ఊరిని దాటి వేరే ప్రదేశానికి వెళ్తారో 100% సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈవెన్ విదేశాలు కూడా, మీరు విదేశాలు వెళ్ళారంటే చాలా బాగా కలిసి వస్తుంది, బాగా సక్సెస్ అవ్వగలుగుతారు, మంచి మనీ, సక్సెస్, ఫేమ్ లాంటివి చాలా బాగుంటాయి. ఈ విషయంలో మీరు రాణించాలి అనుకుంటే దూర ప్రాంతాలకు వెళ్లాల్సిందే. స్థల దోష శక్తి అనేటువంటిది ఉంటుంది. అయితే ఈవెన్ ఈ స్థల దోష శక్తి అనేటువంటిది ఏ విధంగా ఎఫెక్ట్ చేస్తుందంటే the original fourth lord వీళ్ళకి చంద్రుడు అవుతారండి.
కొత్త ఇల్లు అనేటువంటిది కట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు. అంటే నూతన గృహప్రవేశాలు లాంటివి కూడా ఇబ్బంది ఉంటాయి. సగం కట్టి మధ్యలో ఆగిపోవడం, కొంటారు ఇల్లు మళ్ళీ వీళ్ళే అమ్మేస్తారు, లేకపోతే అది మళ్ళీ అప్పుల్లోకి వెళ్ళిపోతుంది, తనఖాలో ఇబ్బంది, ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ స్థల దోష శక్తి ఎప్పుడైనా సరే మీరు చంద్రబలం పెంచుకోవడానికి ట్రై చేయాలి. శివ ఆరాధన ఎక్కువగా పెంచుకోవడానికి ట్రై చేయండి. తర్వాత ఈ స్ఫటికమాల అనేటువంటిది ఉంటుంది, అది మెడలో వేసుకోవడం వల్ల మీకు చంద్రబలం చాలా బాగుంటుంది. చంద్రబలం బాగున్నప్పుడే మీ లైఫ్లో సక్సెస్ అనేటువంటిది చాలా బాగుంటుంది. సో అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది ఏంటి అంటే మానస దోష శక్తి. ఈ మానస దోష శక్తి వల్ల వచ్చేటువంటి కోపము కానీ, లేకపోతే ఈ మూడ్ స్వింగ్స్ కానీ, మీ శత్రువులు కానీ కుటుంబంలో ఉన్న వాళ్ళు తగ్గాలి అన్నా ఈ స్ఫటికమాల అనేటువంటిది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. తర్వాత ఏంటి అంటే మీరు లైఫ్లో పెద్ద జాబ్స్ వైపు పెద్దగా ఎదగడానికి ట్రై చేయాలి తప్ప ఎప్పుడైనా సరే నాకు ఈ చిన్న సరిపోతుంది ఇలా అనుకున్నారంటే జీవితంలో ఎదగడం చాలా కష్టం అవుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. అప్పుల పాలయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు బాగా ఆలోచించండి. ఓకే, అక్కడే ఉన్నటువంటి ప్లేస్లో ఉంటూ ఆ చిన్న జాబే చేస్తూ అప్పుల పాలవుతూ, తర్వాత హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వస్తూ, మాటలు పడుతూ, ప్రశాంతత లేకుండా కోపము, ఈ కేటగిరీలో ఉండడం ఒకటైతే, దూరంగా వెళ్ళి జీవితంలో ఆ విజన్తో పైకి ఎదగాలని కోరికతో ఆ శత్రువులు కుటుంబ సమస్యల నుంచి బయటపడి ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని చూస్తూ ఆ కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నపూర్వకంగా ఇవన్నీ చేసుకుంటూ ఉండడం జీవితంలో ఎదిగేటువంటి మార్గం ఇది. సో రెండిట్లో ఏది కావాలో సెలెక్ట్ చేసుకోండి. ఇంకో రెండో విషయం ఏంటి అంటే కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి ముఖ్యంగా మెరిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఎక్కువ ఉంటాయండి. ఏ విధంగా ఉంటాయి? ఇష్టమైనటువంటి వ్యక్తిని చేసుకున్నప్పటికీ కూడా చేసుకున్న తర్వాత ఇద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ కానీ, ఓవర్ పొసెసివ్నెస్ వల్ల వచ్చేటువంటి సమస్యలు కానీ, లేకపోతే అనుమానం అనేటువంటి జీవితంలో తలెత్తడం కానీ, అత్తగారితో తగువులు రావడం కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయండి. సో ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక మనం 2, 3, 4 పాదాలైన వృషభ రాశి వాళ్ళ కోసం చూస్తే నాగరాజు గారు, ముఖ్యంగా వీళ్ళకు ఉండేటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీస్లో మొట్టమొదటిగా ఉండేటువంటిది ఏంటంటే అభిచార శక్తి. వీళ్ళని చూసి తట్టుకోలేక ఓర్వలేనటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. అది వీళ్ళ కుటుంబంలో ఉండేటువంటి స్త్రీలే ఎక్కువగా ఉంటారు. అత్తగారు కావచ్చు, సిస్టర్ కావచ్చు, కో సిస్టర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఏడుపు అనేటువంటిది చాలా ఎక్కువ ఉంటుంది. Because వీళ్ళు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు కాబట్టి. అండ్ నెంబర్ 2 ఏంటి అంటే వీళ్ళకి మానస దోష శక్తి అనేటువంటిది. సో వాళ్ళ యొక్క బ్లేమింగ్ వల్ల వాటి వల్ల వీళ్ళకి నిద్ర కూడా పట్టకపోవడం, ఓవర్ థింకింగ్ చాలా విపరీతంగా పెరగడం కావచ్చు, మనీ ప్రాబ్లమ్స్ అండి. అంటే ఈ మానస దోష శక్తి వల్ల అప్పుల పాలయ్యే అవకాశములు, అష్టమంలో గురుడు కాబట్టి లోన్స్ కానీ, ఈఎంఐస్ కానీ, పనులు పెండింగ్ పడడం వల్ల వచ్చేటువంటి సమస్యలు కానీ ఇవన్నీ చాలా ఎక్కువగా చూస్తారు. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి కృత్తిక 2, 3, 4 పాదం వాళ్ళు. మీకు ఎప్పుడైనా సరే లో మూమెంట్లో మీరు బాగా ఆలోచిస్తే అండి, మీరు ఈ అప్పుల విషయంలో కానీ, లోన్స్ కానీ, ఈఎంఐస్ కానీ నేను కట్టలేకపోతున్నాను, నాకు ఎందుకు వచ్చింది సమస్య అని వెనక్కి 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 వెళ్తే అక్కడ ఏదో టైంలో మీరే లగ్జరీ కోసం ఆ టైంలో కొనాలి అనేటువంటి ఒక తాపత్రయం కోసం కొన్న విషయం మీద ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉంటారు. మానస దోషశక్తి అనేటువంటిది ఇన్స్టెంట్గా నిర్ణయాలు తీసుకోవడం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు చాలా ఇబ్బంది పెడుతుందండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటి అంటే అభిచార శక్తి. సో మీరు చాలా కేర్ఫుల్గా ఉండాల్సింది బయటికి వెళ్ళేటప్పుడు మీ విషయాలన్నీ బయట వాళ్ళకి ఎక్స్పోజ్ చేసేటప్పుడు, చెప్పేటప్పుడు మీ మీద దృష్టి అనేటువంటిది చాలా తీవ్రంగా పడుతుంది. సో దీనివల్ల హెల్త్ ఇష్యూస్ అనేటువంటివి, గైనిక్ ఇష్యూస్ అనేటువంటివి చాలా ఎక్కువ వస్తాయండి. పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, థైరాయిడ్ కానీ చాలా ఎక్కువ వస్తాయి. సో ఈ ముఖంలో అందవిహీనత్వం అనేటువంటిది కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే అభిచార శక్తి అనేటువంటి వీళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటుందండి. అంటే వీళ్ళు చాలా ఆరోగెంట్ అని ప్రాపగాండా చేస్తూ ఉంటారు. మీ మీద ఎలిగేషన్స్ చాలా ఎక్కువగా పెడుతూ ఉంటారు. తర్వాత మీకు కోపం ఎక్కువని పెడుతూ ఉంటారు. తర్వాత మీ మీద అనేక రకాలైనటువంటి రిలేషన్షిప్స్లో ఎలిగేషన్స్ అనేటువంటి వస్తూ ఉంటాయి. చాలా కేర్ఫుల్గా ఉండండి. Because of అభిచార Shakti and మానస దోష శక్తి. మిమ్మల్ని మీరు ఎప్పుడూ కోల్పోవద్దు. సో దాన్ని నిలబెట్టుకోవడం కోసం మూన్ స్టోన్ అనేటువంటి ఒకటి ఉంటుందండి, చంద్రుడికి సంబంధించింది. సో అది వేసుకోవడం కానీ మాలగా, లేకపోతే ఎనీథింగ్ ఈ క్రిస్టల్స్కి సంబంధించింది కానీ రింగ్లో కానీ మీ ఇష్టం, ఎలాగైనా పెట్టుకోండి. చంద్రబలం పెరగాలన్నమాట అల్టిమేట్లీ. ఎందుకంటే కృత్తికా నక్షత్రం వాళ్ళకి చంద్రబలం అనేటువంటి కాస్త తక్కువగా ఉంటుంది. సో ఆ విషయంలో కాస్త పెంచుకునే ప్రయత్నం చేయండి. స్ఫటిక శివలింగానికి అభిషేకం చేసినా మీకు చాలా బాగుంటుంది.
అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా నాగరాజు గారు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకైతే ఇక్కడి నుంచి మంచి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయండి. Because శని అనేటువంటి ఆయన అక్టోబర్ 10వ తారీఖు దగ్గర నుంచి కుంభరాశిలోకి ప్రవేశించడం వల్ల కెరీర్లో మంచి గ్రోత్ అనేటువంటిది, ప్రాఫిట్స్ అనేటువంటివి చూసే అవకాశములు, పెద్దవాళ్ళ దగ్గర నుంచి మీ కెరీర్లో స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటిది కనబడుతోంది. అయితే గురుడు కూడా మారుతూ ఉన్నారు. అక్టోబర్ ఫస్ట్ వీక్లో కర్కాటకంలోకి రావడం వల్ల ఏం జరుగుతుంది, 9th and 12th lord 5thలో, 9th and 12th lord 4thలో ఎగ్జాల్టేషన్లో ఉండడం వల్ల మంచి మనీ అనేటువంటిది చూసే అవకాశములు చాలా బాగున్నాయి. రవి బలం పెంచుకోవడానికి ఆదిత్య హృదయం పారాయణ చేయండి, వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. అయితే 2, 3, 4 పాదం వాళ్ళకి మనం చూస్తే నాగరాజు గారు, ముఖ్యంగా కంటక శని అనేటువంటిది యాక్టివేట్ అవబోతుంది. కెరీర్లో ఒడిదుడుకులు ఎక్కువగా కనబడబోతున్నాయి. జాబ్స్ ఏదైనా పోవడం కానీ, అశుభమైనటువంటి వార్తలు ఏదైనా వినడం కానీ, అది కూడా ముఖ్యంగా కెరీర్కి సంబంధించింది అనమాట. లేకపోతే మీ స్కిల్ని మీరే కోల్పోవడం కానీ, ఫోకస్ సరిగ్గా చేయలేకపోవడం కానీ ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంకొకటి, రాబడి మనీ విషయంలో ప్రాబ్లమ్స్ కనబడతాయి. ఎలా కనబడతాయి అంటే మీకు 8th and 11th lord third హౌస్లో ఎగ్జాల్టేషన్లోకి రాబోతూ ఉన్నారు. అప్పులు అనేటువంటివి పెరగడం, తెలియనటువంటి లోన్స్ అన్నీ కూడా చాలా ఇబ్బంది పెట్టడం కానీ, లేకపోతే అవమానపడడం కానీ, పడకూడనటువంటి మాటలన్నీ కూడా చెవిలో పడడం, అవమానం అనేటువంటిది చాలా ఇబ్బంది పెట్టడం కానీ, హెల్త్ ఇష్యూస్ అనేటువంటి పెరగడం, శుభకార్యాలు పెండింగ్ పడడం లాంటివి ఎక్కువగా కనబడుతుంది. ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. తర్వాత 6వ స్థానంలోకి రవి నీచ స్థితిలోకి రాబోతున్నారు, 4th lord కాబట్టి ఈ మెరిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ లేకుండా జాగ్రత్త పడండి. ఎస్పెషల్లీ మీరు అక్టోబర్ దగ్గర నుంచి డిసెంబర్ దాకా ఈ కెరీర్ మీద ఫోకస్ చేసి కెరీర్ నిలబెట్టుకోగలిగితే చాలు. దాన్ని మించి మీరు ఏమీ చేయాల్సిన పని లేదు. అక్కడే మీకు ప్రశాంతత, ఆదాయము, ఐశ్వర్యము అన్నీ అక్కడే ఉంటాయి. సో మరింత డీప్గా కావాలనుకుంటే పర్సనల్ చార్ట్ చూసుకుని ముందుకు వెళ్ళండి, చాలా బాగుంటుంది.
ఎలా సార్ అంటే మీరు చెప్పిన దాని ప్రకారము ఎవరికైనా సరే ఏదైనా చిన్న చిన్న దోషాలు అవి ఉంటే వేదిక ఆస్ట్రాలజీ త్రూ ఏదైనా రెమెడీ కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. పర్సనల్ చార్ట్ త్రూ తెలుసుకొని మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. పర్సనల్ చార్ట్ అనేటువంటిది ఎప్పుడూ కూడా మీ లైఫ్‌కి సంబంధించి ఒక క్లియర్ డిస్క్రిప్షన్ అండి. చాలామంది నా ఎక్స్‌పీరియన్స్‌లో నేను మాట్లాడిన వాళ్ళు, నా తల్లిదండ్రులు సరిగ్గా నన్ను పెంచలేదు. నా తల్లిదండ్రులు చిన్న వయసులో నన్ను ఆ స్కూల్‌లో జాయిన్ చేసినా, ఆ కోర్స్ సరిగ్గా నన్ను ఇప్పించినా నేను ఇప్పుడు ఈ పరిస్థితిలో పనిచేసేవాడిని కాదు. నేను వాళ్ళనే బాగా చూసుకునేవాడిని అనేటువంటి కోపంతో తల్లిదండ్రులను హింసించేటువంటి వాళ్ళని కూడా నేను చూశానండి. అండ్ ఈవెన్ హెల్త్ ఇష్యూస్ విషయంలో జాగ్రత్త తీసుకోలేని వాళ్ళు, ఫైనాన్షియల్ అడ్వైజెస్ విషయంలో జాగ్రత్త తీసుకోలేని వాళ్ళు, బిజినెస్‌లో అనుకోకుండా ఇన్‌స్టంట్ డిసిషన్స్ తీసుకోవడం వల్ల కుప్పకూలిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. దీనంతటికి కారణం ఏంటంటే గైడెన్స్. సో, ఖచ్చితంగా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నంబర్‌కి కాల్ చేయండి. మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ జాతకాన్ని చూసిన తర్వాత మీ గోచారంతో సమన్వయం చేస్తూ మీ సమస్య ఏదైనా సరే ఒక ఫ్యామిలీ మెంబర్‌లా కావచ్చు, ఒక బ్రదర్‌లా కావచ్చు, ఒక గైడర్‌లాగా, మెంటర్‌లాగా, ఆస్ట్రాలజర్‌లా ఉంటాను. ఖచ్చితంగా మీ లైఫ్‌లో లెఫ్ట్ ఆర్ రైట్ సిట్యుయేషన్ ఏమొచ్చినా సరే ఖచ్చితంగా నేను చూసుకుంటాను. ఏదైనా దోషమున్నా శాంతి పరిహారములు ఆచరింపజేసి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు గనక వేదిక్ ఆస్ట్రాలజీ త్రూ మీ పర్సనల్ చార్ట్ తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు, మీకు విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో ఎక్కడైనా దోషాలు ఉన్నాయి అని మీకు అనిపిస్తే, లేదు ఏదైనా కలిసి రావట్లేదు అనుకునేటప్పుడు, ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉంది అని చెప్పేసి మీకు అనిపించినప్పుడు ఖచ్చితంగా త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ ఏదైనా సొల్యూషన్ కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. దాన్ని మీరు కాలర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.